హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, యూనివర్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు అండ్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు అండ్ మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూస్తాం, ఓకేనా? రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు I claim this positive energy అని క్లెయిమ్ చేసుకోండి అండ్ రీడింగ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకే? ఈరోజు మీ లైఫ్లో అసలు ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి? ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, వారి లైఫ్లో ఏం జరగబోతుంది ఈరోజు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఈరోజు మీరు జగిల్ అవుతూ ఉంటారండి, ఓకే? ఏదో ఒక విషయంగా చాలా డిస్కషన్ చేస్తూ ఉంటారనమాట. మీ పర్సన్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ గురించి కావచ్చు, కెరియర్ పరంగా కూడా కావచ్చు. మీ ముందు ఆప్షన్స్ కూడా చూపిస్తున్నాయండి. కొంతమంది జాబ్ చేయాలా, బిజినెస్ చేయాలా, కొంతమంది పర్సన్తో రిలేషన్ ఎలాగా అనేది డిస్కషన్ అనేది నడవబోతుంది ఈరోజు మీ లైఫ్లో. చాలామందికి అయితే మీ పర్సన్తో మీకు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. ఈ పర్సన్ మీ సోల్మేట్ కూడా ఉంటారనమాట. వారితో మీకు ఈరోజు రీయూనియన్ అవ్వడం చూపిస్తుంది. కొంతమందికి మాత్రం ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం జరుగుతుందండి మీ లైఫ్లో. వీరు ఎవరితో అయినా సరే, family or wife and husband and me person ఎవరైనా ఉండొచ్చు. సో కొంతమందికి జాబ్ పరంగా అయితే కొలీగ్స్తో కానీ మీ బాస్తో కానీ ఏదో ఒకటి మాట పట్టింపు లాంటిది ఏదో జరగబోతుందన్నమాట. అండ్ మీరు హీల్ అవుతారండి ఈరోజు. మీరు ఏదో విషయంగా బాధపడుతున్నారు కదా, ఆ బాధ నుంచి మీరు బయటికి రావాలి అని మీరు చాలా స్ట్రాంగ్ డెసిషన్ అనేది ఈరోజు మీరు తీసుకుంటారనమాట. మీ లైఫ్లోకి ఈరోజు చాలా ఫ్యాషన్తో ఒక పర్సన్ అయితే వస్తున్నారండి. వీరు కొంతమందికి న్యూ పర్సన్ అండ్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అనమాట. ఒక పర్సన్ని మీరు ఈరోజు కలుసుకోవడం జరుగుతుంది, ఓకే? ఆ పర్సన్ కెరియర్ పరంగా హెల్ప్ చేయొచ్చు. కొంతమందికి మాత్రం మీ పర్సన్ కూడా ఏముంటారు, ఈరోజు రీయూనియన్ అవుతుందన్నమాట. చాలా ఎనర్జెటిక్ వారియర్ అనమాట వారు. చాలా బాగుంటారు, చాలా బాగా మాట్లాడతారు అండ్ తన తన మాటలతోనే అందరినీ ఫ్లర్ట్ చేస్తూ ఉంటారనమాట.
ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారండి మీరు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఏదో ఒక విషయంగా మీరు గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాని గురించి ఆలోచిస్తున్నారండి. ఏదో ఒక విషయంగా ఇరవై నాలుగు గంటలు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, కొంతమంది మాత్రమే. ఈరోజు మీ ముందు ఆప్షన్స్ రావడం చూపిస్తుందండి. ఓకే, నేను స్టార్టింగ్లోనే చెప్పాను, మీ ముందు చాలా ఆప్షన్స్ రావడం జరుగుతుంది. కొంతమందికి న్యూ పర్సన్ రావడం కానీ, కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ రావడం కానీ, కొంతమందికి జాబ్ చేయాలా, బిజినెస్ చేయాలా, ఆప్షన్స్ అనేది ఒకరికి రెండు జాబ్లు వస్తాయి. సో ఎలాంటి జాబ్ని సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాదనమాట. కొంతమందికి జాబ్ ఆర్ బిజినెస్ ఏది రైటు అనే విధంగా మీరు జగిల్ అవుతూ ఉంటారు. సో నేనేం చెప్తానంటే మీ మనసు చెప్పింది మీరు చేయండి అనేసి, మీకు ఇంట్రెస్ట్ దేని మీద ఉంది అది మీరు దాని ప్రకారం మీరు వెళ్తే హ్యాపీగా ఉండొచ్చండి. ఓకే, ఏ వర్క్ చేసినా ఇష్టంతో చేయాలన్నమాట. ఓకే, దాంట్లో తప్పకుండా గ్రోత్ అనేది ఉంటుంది. అండ్ కొంతమందికి మాత్రం థర్డ్ పర్సన్ వలన ఏదో హార్ట్ బ్రేక్ లాంటిది జరగడం చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ అంటే మీ పర్సన్ థర్డ్ పర్సన్ మాటలు వినేసి మిమ్మల్ని ఏదైనా అనడం కానీ అలాంటిదన్నమాట. ఓకే, మీకు మీ పర్సన్కి మధ్యలో థర్డ్ పర్సన్ రావడం అయితే జరుగుతుందండి ఈరోజు. ఓకే, వారితో ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్, మాట పట్టింపులు ఉంటుందన్నమాట. మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ చేసుకుంటారండి. ఓకే, మీ మనసులో ఎంత బాధ ఉండొచ్చు, అయినా సరే మీరు అన్ని బ్యాలెన్స్ చేసుకొని నిలబడతారనమాట. మీరు ఏదైనా విషయంలో వెయిటింగ్ ఎనర్జీలో ఉండొచ్చు. సో ఇక్కడ పర్సన్ పరంగా ఎక్కువ మెసేజ్ వస్తుందన్నమాట. మీరు పర్సన్ గురించి కూడా ఎదురు చూస్తున్నారు అంటే వారి గురించి ఎదురు చూస్తున్నారు అన్నట్టుగా మెసేజ్ అన్నమాట. కొంచెం వెయిటింగ్ ఎనర్జీ అయితే చూపిస్తుందండి. సో చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఏంటిది అంటే మీ లైఫ్లోకి ఈరోజు మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ రావడం జరుగుతుందండి. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఓకే, మార్నింగ్ టు నైట్ వరకు లేదా ఈ రీడింగ్ చూసే లోపలే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, తన దగ్గర నుంచి మీరు కాల్ ఆర్ మెసేజ్ రిసీవ్ చేసుకోవడము, ఒక న్యూ ఈ పర్సన్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్, కొంతమందికి న్యూ పర్సన్, కొంతమందికి వారు మీ ఫ్రెండ్ ఆర్ ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఓకే, సో వారు మీ లైఫ్లోకి అయితే రావడం జరుగుతుందండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది జరిగే తీరుతుంది. ఈరోజు ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు ఒక న్యూ పర్సన్ని మీరు కలుసుకోవడం జరుగుతుందన్నమాట. ఓకే అండి, లాస్ట్ కార్డ్ ఒకటి తీసుకుందాం. యూనివర్స్ గైడెన్స్ ఏంటి ఈ కనెక్షన్ గురించి చూస్తాం.
యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈ కనెక్షన్ గురించి? వావ్, సూపర్ అండి. ఈరోజు చాలా బాగున్నాయి కార్డ్స్ అయితే. మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహం, ధనుస్సు రాశి పర్సన్ రావడం జరుగుతుంది. ఆ రాశుల పేరు చెప్పానన్నమాట. మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహం, ధనుస్సు రాశి. ఓకే, ఈ రాశులలో ఉన్న పర్సన్ దగ్గర నుంచి మీకు తప్పకుండా కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. ఈ పర్సన్ కొంతమందికి మాత్రం మీ పాస్ట్ పర్సన్ మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు. కొంతమందికి ఫ్యామిలీ పరంగా ఈ పర్సన్ కొంచెం దూరంగా ఉన్నారు అంటే తన దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ person morning energies, door to personal healing and happiness, the thinking man, happy family. And me energies ఎలా ఉన్నాయి? Angel of the love, second chakra, archangel Ariel, angel of the strength. Okay, bottom of the deck వచ్చేసి ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్. మీ మనసులో చాలా ఏంటిది రహస్యాలు ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ గురించి ఏదైనా నిజాలు తెలిసి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ని మీరు మిస్ అవుతూ ఉండొచ్చు. సో మీ మనసులోనే మీరు హోల్డ్ చేసుకుని బాధపడతా ఉన్నారనమాట. అండ్ మీరు కొంచెం స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడిప్పుడే మీరు ఇంకా ధైర్యంగా తయారవడము, మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా సరే అన్నిటి అన్నిటిని మీరు తట్టుకోవడం జరుగుతుందన్నమాట. ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ మనసులో ఉన్న మాట తనతో చెప్పాలి అని మీకు అనిపిస్తూ ఉంటుందన్నమాట ఈరోజు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ కూడా మీతో హ్యాపీ ఫ్యామిలీ అనేది తను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ లైఫ్లో ఈరోజు అన్ని విధాల గ్రోత్ అయితే ఉంది, మనీ ఫ్లో బాగుంది, అన్ని విధాలుగా హ్యాపీగా ఉన్నారనమాట వారు. Okay, and angels guidance one card తీసుకుంటాను. ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు?
Angels guidance. Yes అండి. సో ఏంజల్స్ మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ మనసులో ఏదైతే సాధించాలి అని మీరు అనుకుంటున్నారో అది తప్పకుండా మీరు సాధిస్తారు. ఎస్ కార్డ్ అనమాట. Okay, not the right time. ఇది మీకు కొంచెం మంచి టైం కాకపోవచ్చు, అతి త్వరలోనే మీకు మంచి టైం అనేది వస్తుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.